పరిచయం. నేను బ్యాంక్లో జాయిన్ అయ్యి లెవెన్ ఇయర్స్ అవుతుంది. కానీ బ్యాంక్తో మీకు ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. అండ్ మన బ్యాంక్ నైన్టీన్ ఫార్టీ త్రీలో ఎస్టాబ్లిష్ అయింది. మన హుస్నాబాద్లో గత యాభై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ సర్వీస్ అందిస్తున్నది. సో యూకో బ్యాంక్ అంటే ఇంత ముందుకు ఒక సినారియో ఉండేది, ఓన్లీ మహిళా సంఘాలు క్రాప్ లోన్లో ఇస్తారని చెప్పేసి. కానీ యూకో బ్యాంక్లో అన్ని రకాల సేవలు అందుతాయి. ఓన్లీ లోన్లు ఇచ్చుడే కాదు, దానికి డిపాజిట్లు కానీ ఆర్డీలు కానీ అన్నీ ఉంటాయి. మీరు బ్యాంక్ అనేది ఇప్పుడు వన్ స్టెప్ సొల్యూషన్. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోవాలన్నా, టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకోవాలన్నా, ఏదైనా ప్రతిదానికి బ్యాంక్ మీకున్నది. ఇంతకుముందు ఈ ఫెసిలిటీస్ అన్నీ లేకుండే ఇప్పుడు బ్యాంకు డిజిటల్ ఏరాలో అన్నీ తీసుకొచ్చింది. ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలుసు, మరొకసారి రిమైండ్ చేస్తున్నాను. అండ్ ఇంకొకటి, ఫైనాన్షియల్ ఇంక్లూజన్ గురించి ఆల్రెడీ ప్రతి మీటింగ్లో చెప్తూనే ఉంటాము. ప్రతి మెంబరు, మీ గ్రూప్లో ఉన్న వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు, ప్రతి ఒక్కరు జన సురక్ష స్కీమ్లో ఖచ్చితంగా ఎన్రోల్ చేయండి. ఈ రోజుల్లో ఎప్పుడు ఏం జరిగేది ఎవరికి తెలియదు. సో మీరు ఇన్ని సహకారం ఇట్లనే కంటిన్యూ చేస్తూ బ్యాంకు అభివృద్ధికి ఇట్లే సహకారం చేయాలని మళ్ళొకసారి ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ తర్వాత మా ఏం చేస్తే నేను మాట్లాడు మాట్లాడు
ఇక్కడికి విచ్చేసిన సీఏలందరికీ, మహిళా సభ్యులందరికీ, ప్రీమియర్ కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు.
పట్టుకోండి, పట్టుకోండి సార్.
Eighty fourth foundation day UCO bank.
రండి.
UCO bank UCO bank వచ్చి ఒక యాభై సంవత్సరాల పైన అయింది. సో ఫిఫ్టీ టూ ఇయర్స్ అయింది. సో ఏ బ్యాంకు లేనప్పుడు యూకో బ్యాంక్ వచ్చింది, సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చింది. సో మనం యూకో బ్యాంక్ని కాపాడుకొని ఏ అవసరం ఉన్నా యూకో బ్యాంక్ వచ్చి లోన్ తీసుకో కావాల్సిన, ఆర్డీ తీసుకోవాల్సిన, ఏది తీసుకోవాల్సినా కూడా యూకో బ్యాంక్ వస్తే better. So thank you.
UCO bank వచ్చిన ప్రతి కస్టమర్కి పేరు పేరున ధన్యవాదాలు. సో యూకో బ్యాంక్ డెవలప్మెంట్తో పాటు మీరు కూడా ఫైనాన్షియల్ సర్వీస్ని యూజ్ చేసుకొని మీ గ్రోత్ బ్యాంక్ గ్రోత్కి తోడ్ తోడ్పడుతున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కంగ్రాచులేషన్స్. ఫిఫ్టీ టూ ఇయర్స్ అయిపోయింది మన బ్యాంక్కి ఇక్కడ. Fifty two years. నాకు ఈ గ్రూప్ వాళ్ళంటే ఇక్కడే ఫస్ట్ టైం నేను చూడడం. చాలా మంది లేడీస్ని
చూసి భయపడింది ఫస్ట్.
ఈ వర్క్ అంతా చాలా ప్రాబ్లమేటిక్ అయింది, కానీ తర్వాత తర్వాత బాగా అలవాటు అయిపోయింది. ఇప్పటికి ఇప్పుడైతే నాకు బాగా అలవాటు అయిపోయింది. ఆపరేషన్ కూడా నాకు కావాలి. బ్యాంక్ని మంచిగా అన్ని విధాలుగా సర్వీస్ తీసుకోండి. అన్ని సర్వీసెస్ మీకు ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా నన్ను కూడా అడగచ్చు.
ఎనభై నాలుగవ ఫౌండేషన్ డే సందర్భంగా బ్యాంక్ మేనేజర్ రవికుమార్ గారు, అలాగే వాళ్ళ యొక్క స్టాఫ్, ఈ యొక్క ఖాతాదారులు, మహిళా గ్రూప్ సభ్యులు, పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరాలు అవుతుంది యూకో బ్యాంకు హుస్నాబాద్లో స్థాపించి అమోఘమైన సేవలు అందిస్తున్నారు. మేనేజర్ రవికుమార్ వచ్చిన తర్వాత వీళ్ళు యాభై రెండు సంవత్సరాల్లో ఎంత సేవలు చేశారో ఈ మూడు సంవత్సరాల్లో ఈ యొక్క బ్యాంకును విస్తరించి అన్ని వర్గాల వాళ్ళకు వాళ్ళకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. నేను ఫస్ట్ టైం ఒక టూ ఇయర్స్ బ్యాక్ సార్ నాకు కార్ లోన్ కావాలి అని తోటి సాయంత్రం వరకు ఇరవై లక్షల రూపాయల శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అది అరుదు. ఒక నాలుగైదు గంటలనే ఐటీఆర్ ఇవ్వడము, నాలుగు గంటలనే ఇరవై లక్షలు శాంక్షన్ చేయడం. అలాగే మా మిత్రుడు శేఖర్ కూడా ఇల్లు కట్టుకుంటున్నట్టే సార్ లోన్ ఇవ్వండి అని అంటే సరే ఇద్దామని అన్నాడు. అతి త్వరలో అంటే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అన్ని రకాల వాళ్ళకు లీగల్గా ఉన్నట్టయితే ఒకటే రెండు రోజులలో శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ బ్యాంకు మేనేజర్గా వారు బాధ్యత తీసుకొని వినియోగదారులను మంచిగా సేవలు అందిస్తున్నందుకు వారికి అభినందిస్తూ, ఇలాగే ఈ బ్యాంకు సేవలు ఇంకా మీరు ఉన్నతంగా ఇవ్వాలని, ఖాతాదారులకు మంచి సేవలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఎనభై నాలుగో వ్యవస్థాపక దినోత్సవం పురస్కరించుకొని మేనేజర్ రవికుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఆర్పీలు, సిఏ మరి యొక్క ఖాతాదారుల ఆధ్వర్యంలో నాకు తెలిసి ఇట్లా సెలబ్రేషన్ చేసుడు, బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టుడు, ఇతరత్ర సేవలు వినియోగించి ఇటు ఇట్లా బ్యాంకు యొక్క పుట్టినరోజు చేసుడు నేను మొట్టమొదటిసారి చూస్తున్నా. మాకు దత్తత గ్రామం పుట్లపల్లి, రైతులకు సంబంధించిన క్రాప్ లోన్స్ అయినా లేకపోతే ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించిన గత మూడు సంవత్సరాల నుంచి సార్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, బాగా సర్వీస్ బాగా ఇస్తాడు. సార్ సార్కు ఎక్కువ తక్కువ సమయంలో ఎక్కువ పనిచేసి మనకేదైనా సోషల్ వాట్సాప్లో పెట్టినా అని రెస్పాండ్ అయ్యి తొందరగా మనకు పూర్తి సర్వీస్ ఇస్తాడు. నేను కూడా వేరే బ్యాంకులో అకౌంట్ ఈ సార్ వచ్చినా కానీ ఇలా అకౌంట్ తీసుకున్నా, అంతకుముందు కూడా లేకుండే. కాకపోతే ఏంటంటే ఇంకా ఈ యొక్క సేవలు విస్తృతం చేసి ఇంకా ఖాతాదారుల మన్ననలు పొందాలని కోరుతున్నాను.
ఎనభై నాలుగవ ఫౌండేషన్ డే సందర్భంగా ఇచ్చేసిన గౌరవ ఖాతాదారులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు అందరికీ ధన్యవాదాలు. మన బ్రాంచ్ యొక్క రథసారథి శ్రీ రవికుమార్ గారి సేవలు ఎంతో అద్భుతమైనవి. నాకు వారం రోజుల్లో హౌసింగ్ లోన్ ఇచ్చి నన్ను కాపాడిండు సారు. చాలా తొందరగా స్పీడ్గా వర్క్ చేసి అని ముందు ముందు కూడా ఇట్లాంటి సహాయ సహకారాలు అందించాలని మేము కోరుచున్నాం.
యాభై రెండు సంవత్సరాలు అవుతుంది బ్యాంక్ వచ్చి. అలా నేను ఇరవై ఏళ్ళ సంది ఉన్నా బెస్ట్ కస్టమర్గా. మాకు కూడా బెస్ట్ మేనేజర్ కానీ బెస్ట్ కానీ అందరూ బాగున్నారు. ఏ బ్యాంక్లో ఖాతా ఉన్నా మాత్రం యూకో బ్యాంక్లో ఖాతా ఉండాలి.
నాకు యూకో బ్యాంకు తోటి అనుభవము అనుబంధము దాదాపు ఒక పద్నాలుగు సంవత్సరాల నుండి ఉంది. ఫస్ట్ నేను జాబ్ చేసింది కూడా యూకో బ్యాంక్లోనే చేశాను. రెండు వేల ఏడులో బ్యాంకు మిత్రగా ఈ బ్యాంక్లో జాబ్ చేశాను. అప్పుడు నాకు అందరూ చాలా హెల్ప్ చేశారు.
మాకు లోన్స్.